Hi hello welcome back to Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో ఒక హెల్తీ రెసిపీ జొన్నలతో గుగ్గిళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవి చాలా హెల్తీ, డయాబెటిక్ పేషెంట్స్కి, వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, చాలా హెల్తీ. సో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఒక ఒక కప్పు వరకు జొన్నలని ఇలా రాత్రంతా నానబెట్టుకోవాలి. మీరు ఎంతసేపు నానబెట్టుకుంటే అవి అంత బాగా కుక్ అవుతాయి. తర్వాత ఆ నానిన జొన్నల్ని కుక్కర్లో వేసుకొని తగినంత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ వరకు రావాలి. టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ వస్తే మనకి ఇలా జొన్నలు అనేవి కుక్ అయిపోతాయి. సో ఇప్పుడు వీటిని ఒక కడాయి పెట్టుకొని అందులోకి సరిపడా నూనె వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయ సన్నగా తరిమిన ఉల్లిపాయ ఒకటి వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక అందులోకి కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ మనం జొన్నల్లో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇవి బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనకి కుక్ అయి పెట్టి కుక్ చేసి పెట్టుకున్నాం కదా జొన్న గుగ్గిళ్ళని ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు స్టవ్ పైన అలా వదిలేయండి. దీనిపైన కొద్దిగా కొత్తిమీర తురుము వేసేసుకోండి. అంతే, మనకి ఎంతో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.